கடப்ப நகர ஆல்ரெடி உண்டே மீன்டெனிஸ் கனெக்ட்டு கொடுத்துறா

కడపలో నగరవనంలో మొక్కలు నాటి కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది ఈరోజు ఈరోజు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము ఈరోజు పరిస్థితి ఏంటంటే ప్రతి ఒక్కరము ఈరోజు పర్యావరణాన్ని గురించి ఆలోచించే పరిస్థితిలోకి వచ్చాం ఈరోజు ఆలోచించకపోతే రేపు భవిష్యత్తు అంధకారంగా మారే పరిస్థితి ఉంది ఈరోజు చూస్తే ఎంత పొల్యూషన్ ఏంటంటే ఎక్కువైందంటే మనకు టెంపరేచర్స్ ఫార్టీ సెవెన్ వరకు కడపలో రీచ్ అయినాం ఈరోజు ఈ సమ ఈ మొన్న ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సమర్లో కాబట్టి ప్రతి ఒక్కరు ఈ మొక్కలు నాటేసి ఈ పర్యావరణ పరి పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరు ఆలోచించాలని చెప్పేసి మన కడపకు సంబంధించిన అధికారులు కానీ ప్రతి ఒక్కరు ముందుకు రావడము అలాగే దీనికి సంఘీభావంగా దీనికి సపోర్టుగా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి నిధులు మంజూరు చేసేసి ప్రతి ఒక్క చోట ఫారెస్ట్ని డెవలప్ చేసుకోవాలా చెట్లను ఎక్కువ నాటుకోవాలనే విధంగా ముందుకు రావడము దీనిలో భాగంగా ఇప్పుడున్న చిన్న పిల్లలు కానీ యువతను కానీ దీనిలో భాగస్వాములు చేసి తద్వారా ఒక కౌన్సిలింగ్ ద్వారా ముందుకు పోతూ ప్రతి ఒక్కరిలో దీని ఆవశ్యకతను తెలియజేస్తూ ముందుకు వెళ్ళటం ఈరోజు చూస్తే పిల్లలు వచ్చేసి వాళ్ళ పేర్ల మీద వాళ్ళ తల్లిదండ్రుల పేర్లన అభినందిదగిన విషయము ఈ విధంగా ఈరోజు మేము కూడా ఇక్కడ వచ్చి చెట్లు నాటడం జరిగింది ఫర్దర్ ఈ యొక్క నగరవనాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇంకా ఒక థిక్ ఫారెస్ట్ చేసేసి కడపకు ఒక తలమానికంగా చేసే విధంగా ముందుకెళ్తాము డెఫినెట్గా ఈ యొక్క ఫారెస్ట్ డెవలప్మెంటు పర్యావరణ పరిరక్షణ కోసము తప్పకుండా ఈ కుటుంబీ ప్రభుత్వం పనిచేస్తుంది ఇందులో భాగస్వాములైన మేము పనిచేస్తాము ఇందులో నగరంలోని ప్రజలను అధికారులను ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేసి ముందుకెళ్లే విధంగా మా ప్రణాళిక ఉంటుందని తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ మెసేజ్ ద్వారా ప్రతి ఒక్కరు మీకు దగ్గరలో ఉన్న మీకు అవైలబుల్ ఉన్న చోట ఒక్క మొక్క నాటండి దాన్ని పరిరక్షణ బాధ్యత మీరు తీసుకోండి అని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్